మన పోల్ట్రీకి కోడి పిల్లలు వస్తున్నాయనేసి సూపర్వైజర్ కాల్ చేసి చెప్పారు. ఓకే, బ్రూడింగ్ రెడీ చేసుకోవాలన్నా లారీ వస్తుందని చెప్పారు. బయటకు వచ్చి చూసే కొందుకు లారీ అయితే వస్తుంది, మొత్తం కోడి పిల్లలు అనమాట. ఓకేనా, చూస్తున్నారా, ఇదే అనమాట లారీ, కోడి పిల్లలు తీసుకొని వచ్చిన లారీ. నేనైతే ముందుకు వచ్చి డ్రైవర్ గారికి రివర్స్ చెప్తున్నాను. ఓకేనా, అదో బండి అయితే బ్యాక్స్ అంటే రివర్స్ అయితే మన పోల్ట్రీ లెక్క వస్తుంది. ఓకేనా, సో చూస్తున్నారా, త్వరగా వెంటనే మా నాన్నగారు వచ్చారు, ఎందుకంటే కోడి పిల్లలు దింపుకోవాలి కదా దానికైతే. దాని తర్వాతనే సూపర్వైజర్గా వచ్చేసారు. కరెక్ట్గా లారీ వచ్చింది, సూపర్వైజర్ గారుగా వచ్చారు. ఓకే, ఇప్పుడు కోడి పిల్లలు అయితే మొత్తం బాక్స్ అయితే దింపుకుంటున్నాం. మొత్తం వచ్చి నాలుగు వేల ఐదు వందల కోడి పిల్లలు అనమాట, రెండు షెడ్లు కలిపి. ఓకేనా, చూస్తున్నారా, మా అమ్మ అయితే ఇప్పుడు పూజ చేస్తుంది, ఎందుకంటే మన ఏదైనా ఒక పిల్లలు వస్తే మాత్రం సెంటిమెంట్ అనమాట. ఓకేనా, సో వాళ్ళైతే చూస్తూ ఉన్నారు. పూజ అయిపోయినాక కోడి పిల్లలు మొత్తం దింపేసి లోపల వేయడానికి అయితే మేము రెడీగా ఉన్నాం. ఆల్మోస్ట్ మా అమ్మ చేసే పూజ గారు అయిపోయి వచ్చింది. ఓకేనా, సో చూస్తున్నారా, కోడి పిల్లలు అయితే లోపల అయితే దింపేశాము. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని.